పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక మాట అన్నాడు. వర్క్ ఫ్రమ్ బెంగళూరు చేసే జగన్కు రైతుల గురించి ఏం తెలుసు అని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు విమర్శించాడు. రైతులను అవమానపరిచే విధంగా మాజీ సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారంట, ఆయనకు రైతుల సమస్యలు ఏం తెలుసు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, మీరు తెలుసుకోవాల్సిన ఒకటి ఉంది. మీ అధినాయకుడు పవన్ కళ్యాణ్, మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మీ నాగేంద్ర బాబు, వీరంతా కూడా హైదరాబాద్లో ఉంటారు. ఎప్పుడో వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వస్తారు, ఆంధ్రప్రదేశ్లో వాళ్తారు. మర్చిపోయినారా? మీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతి వారం 2-3 రోజులు హైదరాబాద్లో ఉండి షూటింగ్లు పూర్తి చేసుకుని స్పెషల్ ఫ్లైట్లో, స్పెషల్ హెలికాప్టర్లో, స్పెషల్ ఇది జెట్ విమానాల్లో వస్తాడు ఆయన. ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు ఆయన విజయవాడకి. మీరు మర్చిపోయినట్టుగా ఉన్నారు, మీకు బాగానే గుర్తుంటుంది కదా. మొన్ననే కదా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి మీ మరో నాయకుడు నాగబాబు గారు, ఆయన స్థిర నివాసం ఎక్కడుంది చెప్పాలా? హైదరాబాదా, ఆంధ్రప్రదేశా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి కదా. ఆయనకు ఆంధ్రాలో ఇల్లు కూడా లేదే. మరి ఆయన రాజకీయాల కోసం హైదరాబాద్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కదా మనోహర్ గారు, మర్చిపోతే ఎట్లా? ముందు మీ నాయకుల్ని అను, అప్పుడు ఎదుటి వారిని అన్నీ పట్టించుకుంటారు. లేదు మేము ఎట్లా ఉంటామంటే ప్రజలు నేను ఉండారు, ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉంటారు, ఇవ్వాల్సిన టైంలో గట్టిగా ఇచ్చేస్తారు. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల గురించి ఏం తెలుసు, రైతుల బాధలు ఏం తెలుసు అని చెప్పేసి మాట్లాడాడు. ఇవి వింటే కులు జోకుల మంత్రి అని చెప్పేసి కొత్తగా బిరుదు పెట్టలేము ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకు చేసింది ఏమిటో మీకు చాలా గర్వంగా చెప్తాం. మీ కూటమి ప్రభుత్వం రైతులకు ఏం చేసిందో కూడా చెప్పగలం. అదేవిధంగా మీరు ఈ 10 నెలల కాలంలో, 11 నెలల కాలంలో రైతులకు ఏం మేలు చేశారో చెప్పగలరా? మేము చెప్పింది ఎక్కడైనా సరే తప్పులు ఉంటే, ఎందుకంటే మీరే అధికారంలో ఉన్నారు కదా, లెక్కలో పక్కలో అన్నీ కూడా మీరే చూసుకోవచ్చు, మీ దగ్గర ఉంటాయి ఆ లెక్కలన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఆ లెక్కలన్నీ కూడా మీ దగ్గర ఉంటాయి, వాటిని మీరు ఒకసారి బాగా చూసుకోవచ్చు. మేము చెప్పే లెక్కలు ఏమైనా తప్పులు ఉంటే అదే ప్రజలను అడిగినా కానీ చెప్తారు, ఎందుకంటే డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోనే వేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రైతులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించామంటే వ్యవసాయదారులకు సాయం 1.71 లక్షల కోట్లు, వైఎస్ఆర్ రైతు భరోసా ప్లస్ పిఎం కిసాన్ లబ్ధిదారులు 52.57 లక్షల మంది ఉంటే లబ్ధి 31,005 కోట్లు లబ్ధి పొందారు వాళ్ళంతా కూడా.
11,000 రైతు భరోసా కేంద్రాలను జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. మీ చంద్రబాబు నాయుడు గారు 87,000 కోట్ల వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి 2014లో మాట ఇచ్చి దిగిపోయే నాటికి 15,000 కోట్లు కూడా రుణమాఫీ చేయలే మీ చంద్రబాబు నాయుడు గారు. మీకు కూడా బాగానే గుర్తుంటుంది. అదేవిధంగా డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా లబ్ధిదారులు 54.48 లక్షల మంది ఉన్నారు. లబ్ధి 7,802 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకందరూ కూడా లబ్ధి చేకూర్చాడు, 7,802 కోట్లు. అదేవిధంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లబ్ధిదారులు ఎంతమందో తెలుసా? 22.85 లక్షల మంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన ఎంతో తెలిసినా 1977 కోట్లు, 1977 కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలు లబ్ధిదారులు అయ్యా మంత్రి గారు 32.78 లక్షల మంది లబ్ధిదారులు. జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన ఎంతో తెలుసా ధాన్యం కొనుగోలుకి? పేర్లు చెప్తే మీకు హార్ట్ అటాక్ వస్తుందేమో. 58,773 కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. 58,773 కోట్లు ధాన్యం కొనుగోలుకి ఖర్చు పెట్టుంటే డబ్బులు మీరు ఈ 5 సంవత్సరాలు కాదు కదా, ఇంకో 10 సంవత్సరాలు పరిపాలించినా కానీ ఇంత డబ్బులు రైతుల కోసం మీరు ఎప్పుడు కూడా ఖర్చు పెట్టలేరు. అదేవిధంగా రైతులకు ఉచితంగా ఇస్తున్నటువంటి గన్ని బ్యాగులు, లేబర్ ట్రాన్స్పోర్ట్ ఈ వ్యయం లబ్ధి అప్రాక్సిమేట్లీగా 82 కోట్లు. దేనికి? గన్ని బ్యాగులు, లేబరు, ట్రాన్స్పోర్ట్కి మూడింటి కలిపి 82 కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం. ఇతర పంటల కొనుగోలు 2023 సెప్టెంబర్ 1 వరకు లబ్ధిదారులు 61.67 లక్షల మంది, 61.67 లక్షల మంది. లబ్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టారు చేసినా 7,751 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారయ్యా. ఈ డబ్బులు కూడా మీరు ఇంకో 15 సంవత్సరాలు పరిపాలించినా కానీ మీరు ఖర్చు పెట్టలేరు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టినటువంటి ధాన్యం సేకరణ బకాయిలు 960 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చెల్లించింది. ఇది కూడా ఒకసారి మీరు లెక్కలు చూసుకోవచ్చు. అదేవిధంగా ఉచిత వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ కింద జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది 41,266 కోట్లు. అదేవిధంగా ఫీడర్లో సబ్స్టేషన్ల ఆధునికీకరణ కోసం 1,700 కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టినటువంటి కరెంటు బకాయిలు 8,845 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చెల్లించింది. అదేవిధంగా నాడు వైఎస్ఆర్ రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సిందే అని చెప్పేసి మీ చంద్రబాబు నాయుడు గారు చాలా హేళనగా చేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు వరుసగా 2 సార్లు 2004, 2009లో ఉతికి ఆరేసి పక్కన పెట్టేశారు. అదేవిధంగా ఆక్వా రైతులకు విద్యుత్ సబ్సిడీ కింద జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది 3,093 కోట్లు. శనగ రైతులకు బోనస్ కింద ఖర్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు 300 కోట్లు. మీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అసలు లేనే లేదు ఇది. ఏది? శనగ రైతులకు బోనస్ మీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జీరో, అసలు లేనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 300 కోట్లు ఖర్చు పెట్టాడు. అదేవిధంగా సూక్ష్మ సేద్యం పండ్ల తోటల అభివృద్ధి లబ్ధిదారులు 5.66 లక్షలు ఖర్చు పెట్టింది ఎంతో చేసినా 2,639 కోట్లు అయ్యా మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు. అదేవిధంగా ఆయిల్ ఫామ్ రైతులకు సబ్సిడీ లబ్ధిదారులు 37,000 మంది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది 172 కోట్లు ఖర్చు పెట్టాడు అయ్యా. అదేవిధంగా వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం లబ్ధిదారులు 1000, ఆ పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది 1052 కోట్లు. వైఎస్ఆర్ యంత్ర సేవా పథకానికి 1052 కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా విత్తన సబ్సిడీ లబ్ధిదారులు 70 లక్షల మంది, 70.88 లక్షల మంది. ఇంకొక 50 సంవత్సరాలు పరిపాలించినా కానీ ఇంతమందికి మీరు జీవితంలో ఇవ్వలేరు. దాన్ని ఖర్చు పెట్టింది ఎంతో చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 1209 కోట్లు ఖర్చు పెట్టాడు. మీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టినటువంటి విత్తన బకాయిలు 384 కోట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం చెల్లించింది. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు లబ్ధిదారులు ఎంతమందో తెలుసా? 73.88 లక్షల మంది. ఇంకో 20 సంవత్సరాలు కాదు కదా, ఇంకొక 50 సంవత్సరాలు మీరు పరిపాలించినా ఇంతమంది లబ్ధిదారులకి మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింది ఎంతో తెలిసిన 1835 కోట్లు. అక్షరాల 1835 కోట్లు ఖర్చు పెట్టాడు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల కోసం. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టినటువంటి రైతులకు సున్నా వడ్డీ బకాయిలు ఎంతో తెలుసా మనోహర్ గారు? 1180 కోట్లు, 1180 కోట్లు బకాయిలు పెట్టేసిపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చెల్లించింది ఆ డబ్బులు కూడా. ఈ 1180 కోట్లు ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది 1835 కోట్లు, మొత్తం కలుపుకుంటే 3,900 అప్రాక్సిమేట్గా 4,000 కోట్లు, 3,000 కోట్లు అప్రాక్సిమేట్లీగా జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు. ఇలా రైతులకు వ్యవసాయానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసి ఉంటే మొత్తం లబ్ధి 1,70,845 కోట్లు. ఈ లెక్కల్లో ఎక్కడైనా సరే పొరపాటు ఉంటే మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ సెక్రటరీ ఉంటారు కదా, వాటికి వ్యవసాయానికి సంబంధించిన ఉంటే అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు. గత ప్రభుత్వంలో వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించి అధికారులు కూడా ఇప్పుడు ఉండారు, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళంతా కూడా. వాళ్ళు అడిగినా కానీ డేటా ఇస్తారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశాడా అనేసి అడిగితే వాళ్ళ లెక్కల పక్కల అన్నీ కూడా మీ ముందు పెడతాడు. చూసి ఒకసారి మీరు తరించి, అయ్యో ఈ 1,70,845 కోట్లు మనం రైతుల కోసం ఖర్చు పెట్టగలమా ఇంకొక 5, 10, ఒక 20 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కానీ అని చెప్పేసి ఆలోచన చేసుకోవాలి.